ఆడకూడ ఈను నువ్వు నన్ను చల్లమాట ఏందిరా?
ఏమైంది గురు? అవన్నీ ఆడవాళ్ళు చేసే పనులు, నాకేం కుదరదు కదా.
ఆడవాళ్ళు చేసేది ఏందిరా? నాకు తెలిసే నీ ఇంటి ముందు నేను చల్లేది ఏందిరా?
జల్లు
ఏదో నాయాలా.
గురు ఏమన్నా దేవులు ఆడుతున్నానా?
ఏంది
ఇక బకెట్ తీసుకో.
బకెట్ ఎందుకు?
ఈ బరి పేడేసిందా?
బర్రి పేడేయకుండా ఎట్లుండిద్ది? బర్రి పేడేయకుండా ఎట్లుండిద్ది?
సరే తీసుకో జూతా.
ఎందుకురా స్వామి బకెట్ ఎత్తావు, బర్రి పేడేసింది అంటావు, ఏం కావాలి నీకు?
ఏం లేదు, ఇదిగో ఈ బకెట్ నిండా పేడ కలుపుకొచ్చి మా ఇంటి ముందు కళాపు చల్లాలి నువ్వు. మా ఇంటి ముందు కళాపు చల్లాలి నువ్వు.
నేను చల్లాలా? నేను నీ ఇంటి ముందు కల్లాపు చల్లేదు ఏంది? ఎర్రినాయాలా? పిచ్చి పిచ్చికుంది నీ వ్యవహారం.
ఏ డబ్బులు ఇస్తాలే జల్లు.
ఏంది నువ్వు ఇచ్చే డబ్బులు? ఏం డబ్బులు నువ్వు ఇచ్చేదే?
సీరియస్.
ఏం డబ్బులు నువ్వు ఇచ్చేదే? ఏం డబ్బులు రా?
అరే
బర్రె బర్రి పేడ తల్లితే డబ్బులు ఇచ్చేదే? నువ్వు వెళ్ళి చల్లుకో. ఇప్పుడు మా మా బర్రి పేడ కాడేసింది, వేసుకుని వెళ్ళి చల్లుకో, కమ్మకి ఇంటి ఎదురు బ్రహ్మాండంగా ఉండిద్ది.
నాకు కుదరదు జల్లటం కలపటం అయినందుకు.
కుదిరి కుదరతం చల్లేది ఏముందిరా? సగం పేడ వేసుకో, బకెట్ అంటే వాళ్ళు నీళ్లు పోసుకో, తిప్పు తిప్పి ఇంటి ముందు చల్లుకో.
నీకైతే తెలుసు కదా బాగా, నాకు తెలీదు, నీకైతే తెలుసు కదా, అందుకు జల్లు.
ఇలాంటివి మన దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబు?
నాకు తెలిసే నీ ఇంటి ముందు నేను చల్లేది ఏందిరా? ఏదో నాయాలా. నీ ఇంటి ముందు నేను చల్లేది ఏందిరా? ఏదో నాయాలా. నీ ఇంటి ముందు నేను చల్లేది ఏందిరా?
ఏమైంది జల్లు?
ఏంది నీ ఇంటి ముందు నేను చల్లేది ఏందిరా? నా బర్రి పేడ ఇయటమేంది? నేను తీసుకొచ్చి నీ ఇంటి ముందు చల్లటం ఏంది? నువ్వు నా డబ్బులు ఇయటమేంది? నాకేం అసలు చల్లుకోపో.
ఇదిగో జల్లు. సీరియస్.
ఏయ్ చల్లుకోపోరా.
అరే నాకు కుదరదు,
ఏయ్ కుదరదంట చూడు నువ్వా. బర్రి పేడ కల్లాపు చల్లటం కుదరదు ఏందిరా?
నాకు కుదరదు. ఇదిగో ఇదిగో అదివరకు పాత రోజుల్లో కళ్ళకు జల్లుకునే వాళ్ళంట.
నువ్వు మనిషి వినడ్రా. పాత రోజుల్లో చల్లేవాళ్ళు సరే, పేడ చల్లితే మంచిదే ఇంటి ఎదురు కమ్మగా సగం నీళ్లు పోయి కొద్దిగా పేడ వేసేయి, తిప్పి ఇంటి ఎదురు చల్లుకొని పొద్దున్నే, ఏ చెప్పిందనరా, పొద్దున్నే ముగ్గు చల్లుకున్నాం అనుకో, ముగ్గు వేసుకున్నాం అనుకో, ఇంటికి మంచిది, ఇంటికి మంచిది.
అదేదో నువ్వే తిప్పి జల్లు.
బర్రి కల్లాపు చల్లటం చేతగానోడివి నువ్వు వచ్చి బర్రి పేడ చల్లు అంటావు నువ్వు మనిషివా అసలు? ఇండియాలో పుట్టావు నువ్వు.
అవన్నీ ఆడవాళ్ళు చేసే పనులు, నాకేం కుదరదు కదా.
ఆడవాళ్ళు చేసేది ఏందిరా? ఇదివరకు మగోళ్ళేరా బాబా పేడ పేడ చల్లేదే ఇంటి ఎదురా.
సరే ఇదిగో పుట్టుకో కొంచెం జల్లు.
ఇక అది కూడా చల్లటం చేతకపోతే ఇక ఏం చేసుకుంటారా వీళ్ళు?
ఇదిగో జల్లు, అదిగో పేడేసుకొని.
కాదురా, నా ఇంటి ముందు నేను చల్లుకుంటున్నా తప్పులేదు, నా ఇంటి ముందు నేను చల్లుకుంటున్నా తప్పులేదు. అది కాదురా, పేడ చల్లితే ఏదన్నా ఇంటి ముందు పేడ చల్లుకొని పొద్దున్నే ముగ్గేసుకుంటే మంచిది. ఆ ఇంతవరకు పేడ చల్లటం చేతగా లేదు, నన్ను వచ్చి చల్లు డబ్బులు ఇస్తాను అన్నావే, అంత గదంట్రా రోగాలు వచ్చాయి.
సరే ఇప్పుడు ఇదిగో ఇవన్నీ కాదు జల్లు, నాకు కుదరదు.
నా ఇంటి ఎదురు నేను చల్లుకుంటున్నాను రా బాబు రోజు. నేను చెప్పాగా సగం బకెట్ పోసుకొని పేడ కడేసుకుని తిప్పుకో, జగ్గుతో చల్లు.
బాగా సీరియస్
ఏంది
గురు, జల్లు గురు, నాకు కుదరదు.
ఏయ్ ఏంద్ర చల్లు జల్లు జల్లు అంటావు ఎదవనాయాలా? చెబుతులేదంటారు నీకు. ఏందిరా పేడ కడుగు జల్లుకోవడం చేత కాదు ఏందిరా?
సరే ఇప్పుడు ఏమైంది?
ఇక్కడ బొట్టలేదు ఏంది లేకపోతే ఆడ అమెరికా నుంచి వచ్చావా?
నాకు తెలీదు ఎట చల్లాలో, నాకు తెలీదు ఎట చల్లాలో. అందుకని
ముసలోళ్ళు అడిగినా కలిపిస్తారు కదరా, మీ ఇంటి ఏమంటే ముసలోళ్ళు లేరా?
ఉండరు.
మరి నన్ను వచ్చి చల్లమంటావేంది నీ ఇంటి ఎదురు?
బరి నీది, పేడ నీది.
బర్రి నాదే, పేడ నాదే, బర్రి నాదే, పేడ నాదే. బర్రెలు ఇప్పేసా, సాయంత్రం ఐదింటికి వస్తాయి, అప్పుడు వచ్చి వేసుకుని వెళ్ళు.
వచ్చినప్పుడే జల్లు, అప్పుడు వచ్చినప్పుడే జల్లు.
ఏయ్ ఏటప్పుడు ఎవడు తల్లేది ఎదవనాయాలా?
ఏ టప్పుడు కాదు, పొద్దున్నే జల్లు పేడ.
చీకటి మాంసం తీసుకొని వెళ్ళి ఐదున్నర కల్లా శుభ్రంగా చల్లుకొని ముగ్గేపించుకోవాలా, అప్పుడు ఇంటికి మంచిది, అప్పుడు ఇంటికి మంచిది.
సరే సరే, ఎప్పుడు ఏ టైంలో జల్లాలో కూడా తెలుసు నీకు, నాకైతే తెలీదు. అందుకు జల్లు కొంచెం.
నేను చాలు నన్ను చల్లమంటావేంది ఆడింగ్లుడా?
నా పేడ అరే
నా పేడ తీసుకొని నా బర్రె తీసుకొని నేను ఇంటి ఎదురు చల్లేదా?
ఏమైంది, డబ్బులు ఇస్తాను అంటున్నాగా.
ఏంది నువ్వు ఇచ్చే డబ్బులు?
అరే ఒలో ఇదిగో నా మాట విను, కొంచెం జల్లు పెట్టు.
పేడ చల్లదంటారు నీకు? నువ్వు ఇండియాలో పుట్టలేదేంది, ఏడ పుట్టేవింది నువ్వు? ఏం చల్లేది చూడరు నువ్వా ఇచ్చిన ఆయాలని.
ఇదిగో రామ గురు, అటెలమాగా ఇటెలమాకరా, ఇదిగో అటెలమాకరా.
ఎగస్ట్రాలు దెంగమాక. ఏందిరా
కొద్దిగా అది ఎట్ట కలపాలో నాకు తెలీదు, వాస వాసన కదా
కలిపేది? ఏం లేదురా, వాస పేడ వాసన ఏందిరా? పేడ వాసన అంటే ఏందిరా? ఎదవనామడ్డని పేడ వాసన అంటే ఏందిరా?
నాకు నాకు తెలీదు అవన్నీ.
ఎదవనామడ్డని.
ఇదిగో కొంచెం కలుపు, డబ్బులు ఇస్తాను.
ఏమైద్దిరా? అరే అరవైకి నీళ్లు పోసుకొని ఇట్లా తిప్పి జగ్గు తిట్ట కొట్టుకోవటమేరా, కొట్టి తర్వాత ముగ్గు వేసుకోయేది ఒకటి పిచ్చి తెచ్చిది.
ఇప్పుడు ఆ కొడతాం అనేది నాకు తెలియదు. నువ్వు నువ్వు చెయ్యి కొద్దిగా, డబ్బులు ఇస్తాను.
తెలియపోతే నేను నేను చేయను, ఎవరి చేతన చేయించుకో, డబ్బులు ఇస్తారు.
బరి నీది కదా.
ఏయ్ నే బరి నాదైతే నేను పేడిచ్చి నేను ఇంటి కళ్ళాపు చల్లితే నువ్వు నా డబ్బులు ఇస్తా, నువ్వు నా డబ్బులు ఇచ్చేవాడు అయ్యా. అసలు బరి పేడ కూడా ఇంటి
అరే బలవాడు రాగుండవు.
పేడ కూడా ఈను, నువ్వు నన్ను చల్లమాట ఏందిరా?
ఏమైంది గురు,
పేడ కూడా ఈను, నువ్వు నన్ను చల్లమాట ఏందిరా?
ఏమైంది గురు?
నువ్వు నన్ను చల్లమంటావేంది? కాదురా బర్రి పేడ కాదు, నా పేడ కూడా ఇన్ని నీకు అవకాశం ఏయ్ పారా బాబా, నా మైండ్ తినమాక.
అరే అటనమాకు గురు, ఇదిగో సీరియస్ సీరియస్.
అసలు కల్లాపు చల్లతం చేదు కదా అంటావేందిరా? నువ్వు ఏడ నుంచి వచ్చేవేంది అసలు?
యాడ నుంచి వచ్చేది కాదు, అది కలపడం తెలియదు కదా, జల్లటం ఎట్టా
ఏం కాలపడం వారే అరమాకర్రి ఎవడు నువ్వా పిచ్చినాయాలని?
అది కాదు, ఇదిగో కొద్దిగా కొద్దిగా నాకు తెలీదు జల్లు.
కల్లాపు చల్లతం చేదు కానేది ఏందిరా నువ్వా? పల్లెటూరులో పుట్టా
ఇదిగో బకెట్ తీసుకో ముందు, పేడేసుకొని కొంచెం.
ఏంది ఈ బైక్ ఎత్తావేందిరా?
అరే
పేడ వేసుకోమంటావు, నన్ను చల్లమంటావు. పేడ చల్లుకుంటానికి సిగ్గు అయితే ఇంకెందుకురా నువ్వు బతికే?
అటనగా గురు, రా గురు.
ఇంటి ఎదురు పేడ చల్లుకుంటానికి సిగ్గు ఏందిరా నీకు? ఇంటి ఎదురు పేడ చల్లుకుంటానికి సిగ్గు ఏందిరా నీకు?
నాకు నాకు సిగ్గు కాదు, నాకు జల్లటం కుదరదు అన్న, అందుకు.
ఎదవనాయాలని. చల్లటం కుదరదు కాదు, సగం అర బకెట్ పేడ వేసుకో, బకెట్ నిండా నీళ్లు పోసుకో, తిప్పి చల్లుకో.
అడవి పందిలా రోజుకి ఆరు సార్లు తింటాడు, ఆ మాత్రం బుర్రుండకర్లేదు.
ఏంది అట ముగ్గు వేసుకోలేక అట పేడ చల్లుకోలేక అందుకే రాగాలు కన్ను వచ్చేస్తుంది. అందుకే మీకు జ్వరాలు లేని పోని గాలి జబ్బులు వస్తున్నాయి.
సరే ఇప్పుడు పేడ జల్లకపోవటం వల్ల ఇప్పుడు రోగాలు వస్తున్నాయి అంటున్నావు కదా.
వస్తున్నాయి. వెనకటి కాలంలో ఇవన్నీ చేశారు, జ్వరం కూడా వచ్చేది కాదు మనుషులకి, జ్వరం కూడా వచ్చేది కాదు మనుషులకి. ఇప్పుడేంద్రా బాబు అన్ని రాగాలు వస్తున్నాయి. మీకు చల్లుకుంటే మీకులా ఒళ్ళు బొరుపు నాయాళ్ళు ఉండి ఎదవనాయాళ్ళు ఇంటికి బరువు అయ్యి ఎదవనాయాళ్ళు ఎద్దులు ఉండట్టుండేది.
సరే కొంచెం సహాయం చెయ్యి నాకు, కొంచెం సహాయం చెయ్యి, ఏమైంది చెప్పు. ఇదిగో ఇదిగో ఒక అర బకెట్ అన్నా జల్లు, కూలి డబ్బులు తప్పు.
పేడకడి చల్లుకోలేకపోతున్నారంటారా? మళ్ళీ కూలి ఇస్తామంటారు నువ్వు, నాకు కూలి ఇస్తామంటారు నువ్వు. ఇచ్చి పుచ్చి అవరాలు దెంగ మాక బాటిల్ పెట్టి కొడతా.
జల్లు గురు.
నా బర్రె పేడ ఇటు మీద, నేను నీ ఇంటి ఎదురు పేడ చల్లుతమేందిరా? కల్లాపు చల్లుతమేంది? నువ్వు చల్లుకోలేవు. ఆ?
నాకు కుదరదనేకా.
కుదరపోతే నన్ను ముసలి అడగబాయ్ చూపిస్తారా? ఏంది నా కాడికి వచ్చి పేడ చల్లు అంటావు, నా బర్రె ఇమ్మంటావు, పిచ్చి పిచ్చిగుంది. అది కల్లాపు చల్లటం కుదరదేందిరా? కల్లాపు చల్లటం నువ్వు మనిషివేనంట నువ్వా? నువ్వు మనిషివేనంట నువ్వా?
కోప్పడు మాకు గురు.
ఆ?